హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే అస్సలు బాగోలేదు. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే నాకున్న ప్రాబ్లమ్స్ మీతో కొన్ని విషయాలు మాట్లాడుకుందామనేసి నేను ముందుకు వచ్చాను వీడియోతో పాటు. గైస్, నాకైతే అసలు ఈ మధ్యకాలంలోని మానసికంగా అసలు బాగోలేదు. పచ్చకామర్లు పట్టేసాయంట, నాకు కూడా తెలియదు. కానీ అన్నం తినబుద్ధి కావట్లేదు, కళ్ళు తిరుగుతున్నాయి, అలా శారీరకంగా చాలా ఇది చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే మానసికంగా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే సో ఫ్రెష్గా ప్రశాంతంగా లేని పరిస్థితులు పరిస్థితి అనమాట. అలానే ఇంకా శారీరకంగా అంటే అసలు ఏ పని కూడా చేయలేని పరిస్థితి, చేసినా అసలు చేయబుద్ధి అనిపించదు, బాడీ కోఆపరేట్ చేయట్లేదు. టోటల్గా చూస్తే అసలు ఏం చేయబుద్ధి కావట్లేదు. అలానే కళ్ళు తిరుగుతున్న, బాగా కళ్ళు తిరుగుతున్న, మైండ్ అంతా ఏదోదో అయిపోతుంది. సో ఆహారం కొంచెం మనస్ఫూర్తిగా తిందాం అనుకుంటే ఆహారం కూడా తీసుకోలేని పరిస్థితి అనమాట. కడుపు నిండా భోజనం చేయలేకపోతున్నాను. చేసినా కానీ అది ఆ కొద్ది కొద్ది అన్నం తింటే కడుపు నిండినట్టు అయిపోతుంది. అలానే కొద్దిసేపటికి మళ్ళీ ఆకలేసేస్తుంది. చాలా చాలా ఇలా అనమాట. సో నేను అడిగా ఏంటి ప్రాబ్లం ఏంటి అనేసి అనుకున్నాను. ప్రాబ్లం అనుకుంటే సో నేను అనుకున్న దాంట్లోని నాకు ఏమి అర్థం కాలేదు. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, ముసలోళ్ళు, అవ్వ అలా తాత లాంటి ఇలాంటి వాళ్ళు చాలా ఉంటారు. అలాంటి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ వాళ్ళని అడగడం జరిగింది. ఎలాగంటే సో నాకు ఏంటి అన్నం తినబుద్ధి కావట్లేదు, కళ్ళు తిరుగుతున్నాయి, ఇలా అలా అవుతు అవుతుందనేసి చెప్పేసరికి వాళ్ళేమో నా ఫేస్ ఎక్స్ప్రెషన్ కానివచ్చు, నా కంట్లో నా ఐ అంటే చేంజ్ అవుద్ది కదా. సో ఇలాంటి పచ్చకామర్లు ఉన్న వాళ్ళకి కొద్దిగా కళ్ళంట అట్లా ఉంటాయంట. సో మన లక్షణాలు కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తాయంట. దానివల్ల సో వాళ్ళు గెస్ చేసింది ఏంటంటే నీకు ఏమీ లేదు, పచ్చకామర్లు వచ్చేసాయి, అందుకని ఇలా అవుతున్నావు. అయితే ఫ్రెండ్స్, సో దానికి సొల్యూషన్ ఏంటి అనేసి అడిగేసరికి వాళ్ళేమో లేదు, సింపుల్గా దాన్ని పోగొట్టుకోవచ్చు, ఇది ఇలాంటి జబ్బు కానీ ఎక్కువ మన శరీరంలో అది ముద్రపడినట్లయితే, అంటే ఇప్పుడు ఎక్కువ రోజులైనట్లయితే ఖచ్చితంగా ప్రాణానికి ప్రమాదం అనేసి వాళ్ళైతే చాలా ఇది చెప్పారనమాట. సో అందుకే నాకు చాలా భయం వేసింది. ఈరోజు అస్సలు బాగోలేదు గైస్. ఇలా అవుతున్నాను ఒక వన్ వీక్ వన్ వీక్ నుంచి ఇలాంటి ప్రాబ్లంతో ఉన్నాను. అసలు హ్యాపీగా అస్సలు లేదు. అందుకనే వాళ్ళ నుంచి చాలా విషయాలు తెలుసుకొని సో ఈరోజు నేను ఒక మందు కోసం వచ్చానమాట. మందు ఏంటంటే ఈ పచ్చకామల్ని నివారించుకోవడానికి, సింపుల్గా దీన్ని పోగొట్టుకోవడానికి ఒక ట్రిక్ అయితే ఉంది, దాన్ని మనం ఫాలో అవ్వాలనేసి వాళ్ళు చాలా బాగా చెప్పారనమాట. అదేమి లేదు, మామిడి చెక్క ఒకటి ఉండాలంట. సో మామిడి చెక్కతో పాటు ఇంకా బుగ్గి ఉండాలన్నమాట. నిప్పుతో ఉన్నటువంటి బుగ్గి ఉంటుంది కదా, ఆ బుగ్గిని మామిడి చెక్క వీటిని మిక్స్ చేసి వాటర్తో ఏదో చేస్తారంట. ఈ వీడియోలో మీకు ఫుల్గా చూపిస్తాను, అసలు మిస్ అవ్వకుండా చూడండి. వీడియో మాత్రం ఏమాత్రం స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూసి ఒకసారి ఈ వీడియోలో మీరు కూడా ఈ ట్రిక్ను మీరు ఫాలో అవ్వండి. ఇలాంటి ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు చాలామంది ఉండొచ్చు, వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా గాయస్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మామిడి చెట్టు దగ్గర వచ్చేసాను. ఈ మామిడి చెక్క తీసుకెళ్ళాలి. ఇదిగో చూడండి మామిడి చెక్క, ఇదిగో మామిడి చెట్టు, చాలా పెద్ద చెట్టు. దీంట్లో ఉన్న చెక్క తీసుకెళ్ళాలి. ఈ చెక్కతో పాటు ఎలా చేస్తారో ఒకసారి ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ మామిడి చెక్కని అసలు పై భాగాన్ని కాకుండా పై భాగాన్ని చెక్కేసి లోపల ఉన్న భాగాన్ని మనం తీసుకెళ్ళాలి. ఇది మాత్రమే యూజ్ అవుతుందన్నమాట. సో పై భాగం అనేది అది మట్టిలో కలిసిపోయి ఉంటుంది కాబట్టి సో దాన్ని మనం ఇక్కడ యూజ్ చేసుకోకూడదంట. లోపల ఉన్న భాగాన్ని ఈ పైన చెక్క చెక్కేసి ఈ పైన చెక్క చెక్కేసి లోపల ఉన్న భాగాన్ని మాత్రం తీసుకెళ్ళాలి. మనకు తెలీదు, వాళ్ళు చెప్పారు కాబట్టి వాళ్ళు చెప్పిన ట్రై చేద్దాం. ఫ్రెండ్స్, మొత్తానికి చెక్క అయితే రెడీ చేస్తాం. ఈ పట్టుకెళ్తున్నాము. పట్టుకెళ్ళేసి దీన్ని ఎలా చేయాలో చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇది తీసుకొచ్చాను. ఇప్పుడు ఒక దాంట్లో పెట్టద్దు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట. ఇంకా మామిడి చెక్కని నీట్గా రాయితో లైట్ లైట్గా కొట్టింది, దాన్ని దాన్ని ఒక మందులా తయారు చేసి అనమాట చేస్తుంది. చూడండి ఒకసారి వీడియోలోని, నాకే అర్థం కావట్లేదు, కొత్తగా ఇలా చూస్తున్నాను ఈ ప్రయోగాన్ని. పచ్చకామర్లకి అసలు మెయిన్ ఇది ఒక ఔషధం అన్నమాట. మొత్తం మీద సో మామిడి చెక్కని కొట్టేసింది గాయస్. ఇంకా ఇదిగో ఫ్రెండ్స్, బుగ్గి అనమాట తీసుకొచ్చేసింది మా అత్త. అలానే మామిడి రసం అనమాట ఇదంతా. చూడండి, అదొక లోపల తుక్కుంది. మామిడి చెక్కని ఈ విధంగా రసంలో తయారు చేసి ఇప్పుడు నాకు తీయబోతుంది. ఇదిగో అత్త, మా అత్త. ఓకే గాయస్, ఈ విధంగా తీస్తుంది మా అత్త.
ఇదనమాట. ఈ వాటర్లో ఉన్న అంటే ఇప్పుడు పచ్చకామర్లు మొత్తం ఈ వాటర్లో దిగిపోతాయి ప్లేట్లో. ఇదిగో ఈ విధంగా తీస్తుంది అనమాట. బొగ్గిని ఫస్ట్ తీసి సెకండ్ ఆ వాటర్లో తడి చేసి అలాగే నా బాడీలో అనమాట ఇలా తల నుంచి కింద కాలు వరకు అనమాట అలాగా టచ్ చేసుకుంటూ ఆ వాటర్లో పడేస్తుంది.
Poto sere nisi. Ucha ku gapsam si.
ఈ విధంగా మా ట్రైబల్ ఏరియాలో అనమాట కొంతమంది వాళ్ళకి తెలిసినటువంటి ఒక విద్య అనమాట ఇది.
Bal urli hentai. Ir a war ibal ur e. Jote.
ఏంటి మరి క్రికెట్ ఆడుతున్నారా?
సరిపోద్ది అనమాట. ఇదిగో పచ్చకామర్లు ఈ విధంగా అనమాట చూడండి. సో అప్పుడు వాటర్ లాగా ఉండేది అనమాట, ఇప్పుడైతే టోటల్గా మారిపోయింది. ఇదంతా పచ్చకామర్లు ఒక వాటర్ రూపం అనమాట. మన బాడీలో ఉన్న మచ్చ పచ్చకామర్లు ఈ విధంగా అనమాట తీస్తారు. పూర్వీకులు ఈ విధంగానే తీసుకుంటూ వచ్చేవాళ్ళు. అప్పుడు మెడిసిన్స్ ఏం లేదు, ఔషధాలు ఈ విధంగా వాడుకుంటూ వాడుకుంటూ వచ్చేవాళ్ళు కాబట్టి. సో ప్రజెంట్ నాకున్న జబ్బు అనమాట ఈ విధంగా ఓ మామిడి రసంతో తీయడం జరిగింది. బుగ్గితో కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. మా వెరైటీగా ఉంది బాబోయ్, చాలా భయంకరంగా.
Ma artis ke uj.
అమ్మా.
Hamil urke. Kera okulang war.
So guys ఇప్పుడు మొత్తానికి తీయించేసాను చూడండి. మా బాడీలో బుగ్గితో పాటు ఆ మామిడి రసంతో పాటు నీట్గా తీసిందనమాట మా అత్తగారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఉండిపోవటమే. సో నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ మార్నింగ్ ఒకసారి తీసింది, ఇప్పుడు ఈవినింగ్ అయింది, ఈవినింగ్ తీసేసింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో రోజు తీస్తుంది, మూడు సార్లు తీస్తుందంట. మూడు సార్లు తీస్తేనే పచ్చకామర్లు పోయినట్టు అనమాట పూర్తిగా. సో అలా మూడు త్రీ టైమ్స్ కానీ అసలు తీయించుకోకపోతే పచ్చకామర్లు అలా బాడీలో ఉండిపోతాయంట. సో ఆ జబ్బు పోదంట. త్రీ టైమ్స్ అనమాట తీసుకుంటారు. సో ప్రజెంట్ నేను ఇప్పుడు స్నానం చేయబోతున్నాను. స్నానం చేసి ఫ్రెష్గా రెడీ అయ్యేసి ఇంకా ఉండిపోవటమే. నెక్స్ట్ ఇంకో రోజు అనమాట తీయించుకుంటాను. ఫ్రెండ్స్ నేను ఫ్రెష్గా బాతింగ్ చేసుకున్నాను. ఇప్పుడు చాలా అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకనంటే సో పచ్చకామర్లో ఈ విధంగా తీయించుకోవటం వల్ల నాకు చాలా సాటిస్ఫై అనిపించింది. ఎలాగంటే ఇంతకు ముందు ఉన్న ఫీలింగ్ వేరు, ఇప్పుడున్న ఫీలింగ్ వేరు. ఎలాగంటే నేను డల్లుగా ఉండేటివాడిని, హ్యాపీగా లేదు, అన్నం సరిగా తినబుద్ధి కాదు, ఇప్పుడు ఆకలేసింది అవుతుంది.
టోటల్గా నేను హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. కళ్ళకి ఏ ఎఫెక్ట్ లేనట్టుగా, నాకు అసలు ఏ ఎఫెక్ట్ ఏ ప్రభావం లేనట్టుగా ఇప్పుడు చాలా చాలా అయితే చాలా హ్యాపీగా ఉన్నట్టు అనిపించింది. సో నిజంగా ఫ్రెండ్స్, ఈ విధంగా చేయించుకోవడం వల్ల పచ్చకామర్లు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ విధంగా చేయించుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ సమస్య అనేది పరిష్కారం అవుతుందనేసి నేను నా సెల్ఫ్ కాన్ఫిడెంట్తో చెప్తున్నాను. మీరు నమ్మండి, ఈ విధంగా మరి చేయించుకున్న ఖచ్చితంగా అది జరుగు తీరుతుంది. చాలా అయితే చాలా బాగుంటుంది. ఈ ఫార్ములా అనేది ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫుల్గా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు లేనిదే నేను లేను. మీ ఆశీస్సులు నాకు ఎల్లప్పుడూ ఉండాలి. I want blessing you guys. See you again. Bye bye.